కుల మతాలకు అతీతంగా, మత సామరస్యాలకు ప్రతీకగా వచ్చే నెల 6 నుంచి నెల్లూరులో జరిగే రొట్టెల పండుగకు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి దర్గాలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన పరిశీలించారు. స్వర్ణాల చెరువులో పేరుకుపోయిన గుర్రపు డెక్కన తొలగించే పనులను జెండా ఊపి ఆయన ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో అభివృద్ధి పనుల గురించి చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చరిత్రలో నిలిచిపోయేలా బారాషాహిద్ దర్గాలోని రొట్టెల పండుగకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. 2014 నుండి 2019లో తాను మంత్రిగా ఉన్న సమయంలో దర్గాలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని గుర్తు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా రోడ్లు, టాయిలెట్స్ ఏర్పాటు చేశామన్నారు. ప్రత్యేకించి మహిళా భక్తుల కోసం రూమ్లు నిర్మించామని వివరించారు. అప్పటి నుంచి రొట్టెల పండుగకు భారీగా భక్తుల తాకిడి ఎక్కువ అయిందన్నారు. దర్గాలో హాల్ నిర్మాణానికి సీఎం చంద్రబాబు 5 కోట్లు నిధులు విడుదల చేశారని, మెరుగైన డిజైన్తో హాల్ నిర్మించేందుకు 9 కోట్లు ఖర్చవుతుందని వివరించారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వక్ఫ్ బోర్డు అధికారులు చర్చించి హాల్ డిజైన్ ఫైనల్ చేస్తున్నారని, పండుగ అయిన వెంటనే పనులను ప్రారంభిస్తామన్నారు. భక్తులు కోరిన కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి భారీగా దేశ విదేశాల నుంచి భక్తులు వస్తున్నారని, వారికి అవసరమైన సౌకర్యాలు అన్నీ కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే 75% పనులు పూర్తయ్యాయని, మరో 2 రోజుల్లో మిగిలిన పనులు అన్నిటినీ పూర్తి చేస్తామన్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పనులను నిరంతరం పర్యవేక్షిస్తున్నారని మీడియాకు తెలిపారు. అనంతరం కోటంరెడ్డి మాట్లాడుతూ జులై 1 సాయంత్రం 6 గంటలకి బారాషాహిదర్గా కమిటీ నూతన అధ్యక్షుని ప్రమాణ స్వీకారం ఉంటుందని తెలిపారు. మంత్రి పొంగూరు నారాయణ, వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, నగర అధ్యక్షుడు మామిడాల మధు, మైనార్టీ నాయకులు, టిడిపి ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న ఈ బారాషాహిద్ దర్గా, ఈ స్వర్ణాల చెరువు పక్కన రొట్టెల పండుగ అంటే అది ఎంతో ఫేమస్. ఒక నెల్లూరు కార్పొరేషను లేదంటే నెల్లూరు జిల్లానే కాకుండా పక్క జిల్లాలే కాకుండా అనేక రాష్ట్రాల నుంచి, అనేక దేశ విదేశాల నుంచి భక్తులు వస్తారు. ఈ రొట్టెల పండుగ తెలుగుదేశం ప్రభుత్వం 2014-19లో ఇక్కడ అనేక ఆయన ఫెసిలిటీస్ క్రియేట్ చేసాం. చక్కటి ఘాటు కట్టాము, కొన్ని రూమ్స్ కట్టాము, టాయిలెట్స్ ఫెసిలిటీ, ఈ రోడ్లు ఇలా అనేక చేసాం. తర్వాత ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధర్ రెడ్డి గారు మళ్ళా అనేక డెవలప్మెంట్స్ ఫర్దర్గా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఒక హాల్ కడతామని అంతకుముందు చెప్పాము. దాని మీద కూడా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఒక 5 కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు. అయితే అది ఇంకా బెటర్గా చేయాలని యాక్చువల్గా అటు ఎమ్మెల్యే గారు, శ్రీధర్ రెడ్డి గారు మరియు వక్ఫ్ బోర్డ్ చైర్మన్, తర్వాత దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేస్తే దాదాపు 9 కోట్ల రూపాయలతో ఆల్మోస్ట్ డిజైన్ ఫైనలైజ్ చేశారు. అయితే ఈ పండగ అయిపోగానే దాన్ని వెంటనే స్టార్ట్ చేసేటట్టుగా యాక్చువల్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇయర్ బై ఇయర్ యాక్చువల్గా ఇక్కడ భక్తులు పెరుగుతున్నారంటే నమ్మకం ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో అది జరుగుతుందని, జరిగితేనే నమ్మకం కలుగుతుంది, జరగకుంటే నమ్మకం కలగదు. అయితే అదేవిధంగా ఇక్కడ ఫెసిలిటీస్ కూడా అనేకమైన అటు అధికారులు, అటు స్థానిక ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఏర్పాట్లన్నీ దాదాపు ఒక 75% అయినాయి. ఈ రాబోయే 2-3 రోజుల్లో కూడా మిగతా 25% కంప్లీట్ చేసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది.
రేపు సాయంత్రం 6 గంటలకి, అంటే జూలై 1వ తేదీ సాయంకాలం 5 గంటలకి ఇదే బారాషహీద్ దర్గా ఆవరణలో గౌరవ మంత్రి నారాయణ గారు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ గారి సమక్షంలో బారాషహీద్ దర్గా కమిటీ నూతన అధ్యక్షుడిగా ఖాదర్ బాషా, ఆ యొక్క ఉపాధ్యక్షులు, ఆర్గనైజ్ సెక్రటరీలు, సభ్యులు ప్రమాణ స్వీకారం ఉంటుంది. రేపు సాయంత్రం 6 గంటలకి ఇదే దర్గా కాంపౌండ్.